స్కూల్ పిల్లల కోసం.
స్కూల్ పిల్లల కోసం. దేనికోసం? మీరు బాగా చదువుకోవాలి. చదువుకోవాలంటే మీరు ఆరోగ్యవంతంగా ఉండాలి. ఆరోగ్యవంతంగా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలి, అవునా? పౌష్టికాహారం తీసుకోవాలి. అంటే మీకు మంచి ఆహారం తీసుకుంటే మీరు బాగా ఆరోగ్యవంతంగా ఉంటారు, బాగా చదువుకుంటారు, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తారు, అవునా? దానికోసం ప్రభుత్వం పెడుతుంది. మీకు యూనిఫామ్ ఎవరు ఇస్తున్నారు చెప్పండి? కరెక్టే మీరు చెప్పింది. గవర్నమెంట్. ఇందాక గవర్నమెంట్ అని అయిపోయారు ఎవరో. గవర్నమెంట్ ఇస్తున్నారు. పుస్తకాలు ఎవరు ఇస్తున్నారు? గవర్నమెంట్ ఇస్తున్నారు. గవర్నమెంట్ అంటే ఎవరు? మనల్ని పరిపాలన చేసేవాళ్ళు. మనం ఓట్ల ద్వారా ఎన్నుకుని ఎవరినైతే మనం ఎన్నుకుంటామో వాళ్ళు పరిపాలన చేస్తారు. అలా మన ముఖ్యమంత్రి గారు ఎవరు ఇప్పుడు? మన ఉప ముఖ్యమంత్రి గారు,
పవన్ కళ్యాణ్,
మన మన ప్రధానమంత్రి గారు ఎవరు?
మోడీ, మోడీ.
నరేంద్ర మోడీ గారు, అవునా? ఇవన్నీ తెలుసుకోవాలి మనం. ఇవన్నీ మీరు ఆరోగ్యవంతంగా ఉండాలి, మీరు బాగా చదువుకోవాలి, మంచి వృద్ధిలోకి రావాలని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది ఇవన్నీ కూడా. దీన్ని బాగా ఉపయోగించుకుని మీరు, ఇదివరకు మా చిన్నతనంలో స్కూల్లో భోజనాలు పెట్టేవారు కాదు, మేమే క్యారేజ్ పెట్టుకెళ్ళే వాళ్ళం. మీకు ఆ శ్రమ లేకుండా ఉండాలని గవర్నమెంటే మీకు అన్ని ఏర్పాటు చేస్తుంది. దీన్ని బాగా ఉపయోగించుకుని బాగా చదువుకోవాలి మీరు, ఓకేనా?
రోజుకి ఎంతమంది పిల్లలు పెడుతున్నాం, ఏ రకాలు పెడుతున్నాం, పౌష్టికాహారం ఏంటి?
ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజన పథకం ఇవాళ పర్యవేక్షణ చేయడానికి రాజమండ్రి మంగళవారపేట రందివారి మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్ రావడం జరిగింది. మరి ఇక్కడ మెనూ కూడా ఏర్పాటు చేశారు. సోమవారం నాడేమో కాయగూరల పలావు, కోడిగుడ్డు కూర, వేరుశెనగ చెక్కి, అదేవిధంగా మంగళవారం పులిహోర, దొండకాయ పచ్చడి, ఉడికించిన కోడిగుడ్డు, రాగి జావా. అదే బుధవారం వచ్చిన కూరగాయల అన్నం, ఆలు కూరమ, ఉడికించిన కోడిగుడ్డు, వేరు వేరుశెనగ చెక్కి. అదేవిధంగా గురువారం సాంబార్ బాతు, లెమన్ రైసు, టమాటా పచ్చడి, ఉడికించిన కోడిగుడ్డు, రాగి జావా. శుక్రవారం అన్నం, ఆకుకూర పప్పు, ఉడికించిన కోడిగుడ్డు, వేరుశెనగ చిక్కి. అదే శనివారం ఆకుకూర, అన్నం, పప్పుచారు, రాగి జావా, స్వీట్ పొంగలు. ఇలా ఒక మెను ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ వేళ మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వేళ ముప్పై నాలుగు మంది విద్యార్థులు భోజనం చేస్తున్నారు. మరి నిజంగా ప్రభుత్వానికి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం అనేది చాలా ఆనందదాయకం. దీనికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా లోకేష్ గారికి కూడా, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే విద్యార్థులు ఏదైతే దాతలు మన పూర్వీకులు ఏ రకంగా అయితే మనకి అందరికీ ఏ విధంగా ఉపయోగపడ్డారో ఆ విధంగా పిల్లలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పేరు పెట్టడం, రేపొద్దున వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు కూడా అందరికీ తెలిసే విధంగా డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం అనేది రాబోయే తరాలు కూడా మంచి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాజమండ్రి పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి వ్యక్తి డొక్కా సీతమ్మ గారి పేరు ప్రపంచం అంతా కూడా చాటి చెప్పుకునే విధంగా, మరి ఆవిడ ఆ ఊరు ఎవరైనా కూడా ఆవిడ ఆస్తులు అమ్ముకుని కూడా ఉచితంగా భోజనం పెట్టేవారంట. మరి ఆయన దాతృత్వమైనటువంటి హృదయం ఆవిడ ఉండడం, ఆవిడ పేరు మీద ఈవేళ భోజనం ఆవిడ ఏం చేసేవారు? ఆ ఉచితంగా భోజనం పెట్టింది ఆవిడ. మనం కూడా సేవా దృక్పథం అలవాటు చేసుకోవాలి, అర్థమైందా? మనం కూడా మన ఇంటికి ఎవరన్నా వస్తే, అంటే అప్పుడే కాదు మీరు బాగా సంపాదించుకున్నాక ఇంటికి వెళ్ళి ఇంట్లో తల్లిదండ్రులు బాగా పెట్టండి, వాళ్ళకి భోజనం పెట్టమని, వీళ్ళకి భోజనం పెట్టమని. మీరు బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు వచ్చాక మనం కూడా పది మందికి భోజనాలు పెట్టాలి.
నేను రందివారి వీధి ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడిని అండి. సో ఈ రోజు మనకు మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం చాలా ఆనందదాయకంగాను అలాగే సుపరిమాణంగా సుపరిణామంగా అనిపిస్తుందండి. దీనికి గాను మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి మన నారా లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. డొక్కా సీతమ్మ గారి పేరు మన దేశమంతా కూడా తెలియాలనే ఉద్దేశంతో మధ్యాహ్న భోజన పథకానికి ఆ పేరు పెట్టడం జరిగిందండి. ఈ పథకాన్ని మేము చాలా సమర్థవంతంగా గవర్నమెంట్ అమలు పరుస్తుందండి. మేము కూడా చక్కగా చక్కటి మెనూతో పిల్లలకి పోషకాహారం అందించాలనే ఉద్దేశంతో మేము ఈ మెనూ అమలు జరపడం జరుగుతుందండి. దీనికి పెద్దలందరూ కూడా డైలీ వచ్చి పర్యవేక్షణ జరుపుతున్నారండి. ఈరోజు సతీష్ గారు వచ్చి పర్యవేక్షణ చేయడం జరిగింది.
రోజుకి ఎంతమంది పిల్లలు పెడుతున్నారు మీరు?
రోజు మా స్కూల్లో వచ్చి స్ట్రెంత్ ముప్పై నాలుగు మంది అండి. ముప్పై నాలుగు మంది ప్రతిరోజు ఫుల్ ప్రెజెంట్ ఉంటుంది సార్. మా ముప్పై నాలుగు మంది ఇక్కడ భోజనం చేస్తారండి.
రందివారి వీధి మున్సిపల్ ఎలిమెంటరీ పాఠశాలలో భారతీయ జనతా పార్టీ ఐదో మండలం నుంచి పిల్లాట రుద్రయ్య గారు, రమణ కుమారి గారు, అదేవిధంగా సుబ్బారావు గారు ఇక్కడ రావడం పర్యవేక్షణ చేయడం జరిగింది. అదేవిధంగా మాతో పాటు చొక్కాకల ప్రకాష్ గారు కూడా విచ్చేయడం జరిగింది. పిల్లలకి నాణ్యమైనటువంటి భోజనాన్ని సమయానికి అందజేస్తున్నారు. ఇక్కడ ఉన్న వంటలన్నీ కూడా బాగున్నాయి. ఈ సందర్భంగా తనిఖీ చేసాం. మరి నిజంగా మరొకసారి డొక్కా సీతమ్మ గారి పేరు మీద పెట్టినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన లోకే లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఇంత చక్కటి కార్యక్రమం ఇదే కాకుండా రేపు ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభమయ్యే పూర్వం అన్నా క్యాంటీన్లతో ప్రారంభమయ్యే భోజనాలు కూడా కొన్ని డొక్కా సీతమ్మ గారి పేరు మీద కూడా ప్రారంభమవుతున్నాయి. మరి నిజంగా ఇది ఆ అభినందించదగ్గ పరిణామం. మరి డొక్కా సీతమ్మ గారు ఏ విధంగా అయితే ప్రజల కోసం ఆవిడ యొక్క ఆస్తులు కూడా త్యజించి వారు భోజనం పెట్టేవారు, అదే విధంగా ఆవిడ యొక్క సిద్ధాంతాలు ప్రజలందరూ అలవర్చు అలవర్చుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఓకే.